నీవెందుకు దూరంగా నిల్చుతున్నావు ఆపత్కాలములలో నీవెందుకు తాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా కరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోలు యహోవాను తిరస్కరించురు దుష్టులు పొగరెక్కి యహోవా విచారణ చేయడనుకొందు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించు వారెల్లప్పుడు భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువుల నందరిని చూచి తిరస్కరించు మేము కదల్సబడము తరతనముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు కోపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చీటును పాపమును ఉన్నవి తామున్న పల్లెల ఎందలి చోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు బాధపడు వారిని పట్టుకొన పొంచియుందురు బాధపడు వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరిచిపోయిను ఆయన విముకడై ఎప్పుడును చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు యహోవా లెమ్ము దేవా బాధపడు వారిని మరువకాని చీయ్యెత్తు దుష్టులు దేవుని ధృవీకరించుట ఎలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట అనుకొనుటయ్యేలా నీవు దీనిని చూచియున్నావు గదా వారికి ప్రతికారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందు తండ్రి లేని వారికి నీవే సహాయుడవయ్యున్నావు దుష్టుల భుజమును విరగొట్టు చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయండి యహోవా నిరంతరము రాజై ఉన్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయి యహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరచితివి చెవి ఆలకించితివి